ఈరోజు మనలో చాలామంది అమ్మకు నాన్నకు అండగా నిలబడాలి, తమ్మునికి అండగా నిలబడాలి, చెల్లికి అండగా నిలబడాలి, కుటుంబానికి అండగా నిలబడాలి, భార్యకు బిడ్డలకు ఏ లోటు లేకుండా చూసుకోవాలి అనే ఆశ ఆలోచన నీకుంది. కానీ నీ కోపం వల్లే, నీ ఆవేశం వల్లే, నీకు ఆగ్రహం వల్లే ఈరోజు నువ్వే కనీసం కడుపు నిండా భోంచేయలేని పరిస్థితి, చేతిలో చిల్లి గవ్వలేనటువంటి పరిస్థితి, బ్యాంక్లో బ్యాలెన్స్ లేనటువంటి పరిస్థితి. చేతులారా కొందెచ్చుకున్నావుగా. నీకున్న కోపాన్ని ఆవేశాన్ని బట్టి, నీ నోటి దురుసుతనాన్ని బట్టి సహాయం చేసేవాళ్ళు కూడా నీకు దూరం అయిపోయారుగా, సలహాలు ఇచ్చేవాళ్ళు కూడా కరువు అయిపోయారుగా. ఈరోజు నువ్వు ఒంటరిగా మిగిలిపోయావుగా. నీ కోపం వల్లేగా, నీ ఆవేశం వల్లేగా, నీ తెలివితేటలు, నీ సర్టిఫికెట్సు, నీ జ్ఞానం ఇవేవి కూడా ఈరోజు నీకు అండగా నిలబడలేకపోయినాయి. ఎందుకని? నీ కోపం నీకు తీరని శోకాన్ని మిగిల్చింది.